Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. రుద్రాని అందరి మీద చాలా ఫైర్ అవుతుంది. మీరు కానీ నాకు ఆస్తి ఇవ్వకపోతే నేను నా కొడుకు కోర్టుకు వెళ్తాము, కోర్టులో తేల్చుకుంటాము. మీతో డబ్బు మాకు ఎంత రావాలో అంతా కోర్టు నుంచే వస్తుంది, మీరేమీ మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అనగానే ఇందిరాదేవి, కోర్టుకు వెళ్తావా? కోర్టుకి ఏ బంధంతో వెళ్తావో? నీకు మాకేమైనా రక్త సంబంధం ఉందా? అసలు ఏ బంధం ఉందని మా మీద నువ్వు కేసు వేయటానికి? కొంచెం అర్థం ఉండాలి. అన్నం తిని కూడా కడుపుకి ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు అని ఇందిరాదేవి అనడంతో, అమ్మా మాటి మాటికి నువ్వు తినేది అన్నమేనా అన్నమేనా అంటూ పదే పదే నన్ను అంటున్నారు, కానీ ఇంతకీ ఆస్తి నాకెందుకు ఇవ్వకూడదు అన్నది మీకెందుకు అర్థం కావడం లేదు? చిన్నప్పటి నుంచి నా తల్లి తండ్రి చుట్టం బంధువులు అందరూ మీరే, నాకు ఎవరితోటి సంబంధం లేదు, మీతో రక్త సంబంధం లేదు, కానీ అంతకు మించిన బంధం ఉంది. ఈ విషయమే నేను కోర్టులో చెప్తాను అని అంటుంది ఇంకా రుద్రాణి. అప్పుడు ఇలా అంటాడు రాజ్, అత్త నువ్వు కోర్టుకు వెళ్తావని ఇక్కడ ఎవరికీ భయం లేదు, కానీ ఎందుకు వెళ్ళి నీ పరువు నువ్వు ఎందుకు పోగొట్టుకోవడం? దయచేసి అలాంటివేమీ చెయ్యొద్దు. తాతయ్య గారు కోలుకొని ఇంటికి వచ్చేదాకా కాస్త ప్రశాంతంగా ఉండత్తా అని అనగానే, ఇలాంటి పిచ్చి మాటలు నాకు చెప్పొద్దు. నీ భార్యకి కోట్లకి కోట్లు ఆస్తి రాసిచ్చారు కదా, నువ్వు ఇలా మంచి మాటలే చెప్తావు, నువ్వు నిదానంగానే ఉంటావు. ఆ ఆస్తి నీ భార్య చేతిలో పెట్టకుండా స్వప్న చేతిలో పెట్టి ఉంటే నువ్వు ఇలా మాట్లాడేవాడివే కాదు అని రుద్రాణి అంటుంది. ఇంకా తర్వాత కావ్య, నీకు ఎన్ని చెప్పినా అనవసరం, చెవిటివాడి ముందు శంఖం ఊదినా వినపడదు అని అంటారు, నువ్వు కూడా ఆ టైపే. నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ మా కుటుంబం పరువు తీయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఎంతవరకు నిన్ను సహించాము భరించాము, కానీ ఇంకోసారి నువ్వు ఇలాగే ప్రవర్తించి మా కుటుంబ పరువు తీస్తే నిన్ను బయటికి గెంటేయడం గ్యారంటీ అని కావ్య అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన హాస్పిటల్లో సీతారామయ్య ఉన్న ఆ రూమ్ అంతా కూడా డెకరేషన్ చేయిస్తుంది కావ్య. ఇక తర్వాత రాజ్ కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, తాతయ్య పుట్టినరోజు కాబట్టి నేను ఆ రూమ్ అంతా డెకరేషన్ చేయిస్తున్నాను, అందరం అక్కడికే వెళ్ళి బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకుందామండి అని అంటే, ఆ అవును కావ్య, అలాగే, ముందు ఈ విషయం వెళ్ళి అందరికీ చెప్దాం పదా అని అంటాడు. ఇంకా ఇద్దరు హాల్లోకి వచ్చి, అమ్మమ్మ తాతయ్య గారి బర్త్డే కదా, అందుకనే మనమందరం హాస్పిటల్కి వెళ్దాము అని అనగానే అపర్ణ ఇలా అంటుంది, ఏ ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? హాస్పిటల్లో కోమాలో ఉన్నారు, అక్కడికి బర్త్డే కోసం వెళ్ళడమా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే అత్తయ్య గారిని ఇంకా బాధ పెట్టాలనా అని అంటే అప్పుడు ఇందిరాదేవి ఇలా అంటుంది, లేదా పర్ణ, నన్ను బాధ పెట్టాలని కావ్య ఇలా చేయడం లేదు. ఆయన సంతోషంగా ఉండాలని, ఆయన నిండు నూరేళ్ళు ఆయుష్తో బ్రతికి మళ్ళీ తిరిగి రావాలనే కావ్య ఇలా చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు బావ కోమాలో ఉన్నారు, కానీ ఆయన మనతో మాట్లాడలేరు, ఏమీ వినలేరు, కానీ కళ్ళతో అంతా చూస్తారు. అది ఆయనకి మైండ్లోకి వెళ్తుంది. ఆ సంతోషం కళ్ళతో చూసి ఈ లోపల ఏ చిన్న కదలికైనా రావచ్చని కావ్య ఆరాటపడుతుంది అని అనగానే, అవునా అత్తయ్య, నేను అంత దూరం ఆలోచించలేదు, ఇలాంటివన్నీ చేస్తే మీరు బాధపడతారని ఆలోచించాను, నేను మామయ్య గారి గురించి అంత దూరం ఆలోచించలేదు అని అనగానే, సరే అందరం ముందు అక్కడికి వెళ్దాం పదా అని అంటుంది. అందరూ బయలుదేరుతూ ఉండగా రుద్రాని మాత్రం రాదు. ఏంటి ఇంకా నువ్వెందుకు రాలేదు, రెడీ అవ్వు, త్వరగా పదా అని ఇందిరాదేవి అంటుంది. మీకంటే బుద్ధి లేదు, నాకు బుద్ధి లేదా ఏంటి? ఆయన సగం చచ్చాడో తెలీదు, బ్రతికాడో తెలీదు, అలాంటి మనిషికి పుట్టినరోజులా? ఎవరైనా వింటే నవ్వుతారు, ఎవరైనా చూస్తే ఉమ్మొస్తారు, మీకు పిచ్చనుకుంటారు. అసలు ఏం చేస్తున్నారు, డబ్బులు ఏం చేయాలో మీకు అర్థం కావడం లేదు, అందుకే ఇలా చేస్తున్నారు. ఎక్కువైతే మాకివ్వండి, మాకు చాలానే ఖర్చులున్నాయి, మాకివ్వాలి మాకివ్వడం మానేసి ఆ మనిషి కోసం పుట్టినరోజులేంటి? బుద్ధి లేకపోతే సరేనో, ఎలాగో ఆ కావ్య కంటే బుద్ధి లేదు, పెద్దవాళ్ళు మీకేమైంది అని అనగానే కావ్య చాలా కోపంతో పరిగెత్తుకుంటూ వచ్చి రుద్రాని ముందు ఆగుతుంది. ఆగి కళ్ళల్లో కళ్ళు పెట్టి కోపంగా చూస్తూ, ఇంకొక మాట మాట్లాడారంటే నా చేత్తోనే నరికేస్తానేమనుకుంటున్నారో ఏమో, పిచ్చి పిచ్చిగా ఉందా, నోటికెంతొస్తే అంత వాగుతున్నారు, ఎవరు సగం చచ్చారు, ఎవరు సగం బ్రతికారు, నువ్వు నీ బుద్ధి వల్ల నువ్వు సగం చచ్చావని మేమందరం అనుకుంటున్నాము. ప్రతిసారి తాతయ్యని ఎంత మాట పడితే అంత మాట అంటున్నావు, ఆయన కోలుకోవాలని మేము ఎన్నో దీక్షలు పూజలు వ్రతాలు చేస్తుంటే చూడలేకపోతున్నావా? చూడలేకపోతే నీకెప్పుడో దారి వేసేసాము, బయటికి నడవచ్చు నువ్వు, అంతేకాని నీకు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు అని అనగానే రాహుల్, కావ్య మాటి మాటికి మా అమ్మ మీద ఫైర్ అవుతారేంటి? అసలేమనుకుంటున్నారు? మాకిష్టం లేదని చెప్పాం కదా, ఎందుకు మమ్మల్ని బ్రతిమాలుతారు? ఇష్టం లేదు కాబట్టే మేము రాము అని అంటాడు. ఇష్టం లేదు మేము రాము అని ఒక్క మాట చెప్పండి, అంతేకాని ఈ పనికి మాలిన మాటలన్నీ ఏంటి? అయినా తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం మీకు బాగా అలవాటైపోయింది. చెప్తాను, ఇక మీ లెక్క నేను మారుస్తాను అని చెప్పి కావ్య వెచ్చ వచ్చేస్తుంది. ఇంకా అందరూ హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నర్సులు, మేడం అంతా కూడా మేము డెకరేషన్ చేశాము, మీరు ఎప్పుడొస్తారా అని చూస్తున్నాము అని అనగానే ఇంకా తర్వాత కావ్య రాజ్ సీతారామయ్యని చూసి సంతోషపడతారు. చిట్టి బావా అంటూ దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఇందిర అపర్ణ కూడా, అత్తయ్య గారు చూసారా మామయ్య గారు కళ్ళల్లో కన్నీరు వస్తుంది అని అనగానే ఇంకా ఇందిరాదేవి, బావా నువ్వు తొందరలో కోలుకొని మళ్ళీ మా మధ్యలోకి రావాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను బావా అని అంటుంది. ఇంకా తర్వాత కేక్ కట్ చేస్తారు. కట్ చేసి హ్యాపీ బర్త్డేకి సీతారామయ్యకి హ్యాపీ బర్త్డే చెప్తారు. రాజ్ కావ్య కేక్ కట్ చేసి సీతారామయ్య బుగ్గల మీద కేకుని కొంచెం రాస్తారు. అందరూ సీతారామయ్య చెవి దగ్గరికి వచ్చి బర్త్డే విషెస్ చెప్తారు. ఇంకా ఇందిరాదేవి, బావా నువ్వు త్వరగా కోలుకొని మా మధ్యలోకి రావాలి బావా, నేను మిమ్మల్ని మళ్ళీ బావా అని పిలవాలి, మీరు నన్ను చిట్టి అని పిలవాలి బావా, మీరు చిట్టి అని పిలిచే పిలుపు కోసమే ఇంకా నేను బ్రతికొన్నాను బావా అని కన్నీరు పెట్టుకుంటే ఇంకా ఇందిరాదేవి కన్నీరు తుడుస్తుంది. అపర్ణ, అత్తయ్య గారు మీరు కన్నీరు తుడుచుకోండి, మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో ఇంకా ఆయన ప్రాణాలతోనే ఉన్నారు, ప్రాణాలతోనే మన ముందుకి వస్తారు. వచ్చే సంవత్సరం మీ పుట్టినరోజు మనం మన ఇంటి దగ్గర అంగరంగ వైభవంగా జరుపుకుంటాము అని అపర్ణ అంటుంది. ఇంకా తర్వాత అందరూ కూడా అక్కడ సెలబ్రేషన్స్ అన్నీ పూర్తి చేసుకొని అందరూ వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని అటు ఇటు నడుస్తూ ఉంటుంది. అందరూ నన్ను అనేవాళ్ళే, ఆ కావ్య నా మీదకి వస్తుందా, కొట్టడానికి వస్తుందా, తన చేత్తో నన్ను నరికేస్తుందా, ఏమనుకుంటుంది అసలు ఏమనుకుంటుంది అది, దాని సంగతి చెప్తాను. ఇంకా రుద్రాని కావ్య గురించి కోపంగా అంటూ ఉంటుంది. రా సంగతి కావ్య సంగతి తేల్చాలి, నేను వాళ్ళకి ఓ చేతకాని దద్దమ్మలాగా కనిపిస్తున్నాను. ఈ రుద్రాని ఈ బ్రెయిన్కి కానీ గట్టిగా పని చెప్పిందంటే వాళ్ళిద్దరు బ్రతుకులు బుగ్గిపాలైపోతాయి అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండగా ఎందుకో ఒక చెయ్యి ఓ కాలు తనకి పనిచేయనట్టు అనిపిస్తుంది. అలా అలా తల కూడా ఓ పక్కకి తిరిగి నువ్వు మూతి కూడా ఓ పక్కకి వచ్చేస్తూ ఉంటుంది.
రాహుల్ రాహుల్ అని పిలుస్తూ ఉంటాడు ఉంటుంది. కానీ రాహుల్ ఎవరితోటో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆ డార్లింగ్, ఎలా ఉన్నావో? నేను నీకోసమే ఆలోచిస్తున్నాను. ఏం చేస్తామో, మా ఇంట్లో దరిద్రం ఉంది కదా, అందువల్లే నేను నిన్ను కలవలేకపోతున్నాను. త్వరలోనే కలుస్తాను అని అంటే, ఏంటి రాహుల్ ఇంకా ఎందుకు నువ్వు ఆలోచిస్తావు? తనకి డైవోర్స్ ఇచ్చేయచ్చు కదా, ఎలాగో నేను కూడా డైవోర్స్ ఇచ్చేశాను, ఇద్దరం ఒక్కటైపోవచ్చు అని అనగానే, ఆ అలా జరగాలంటే ఇంకా కొన్నాళ్ళు ఆగాలి అని చెప్పి తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ ఉంటాడు రాహుల్. ఓ పక్కన రుద్రానికి పక్షవాతం వచ్చేస్తూ ఉంటుంది. ఓ కాలు ఓ చెయ్యి అలాగే మొహం కూడా ఓ పక్కకి వచ్చేసి రాహుల్ రాహుల్ అని పిలుస్తూ ఉండగా చాలాసేపటి తర్వాత రాహుల్ తిరిగి చూస్తాడు రుద్రాని వైపు. రుద్రాని చెయ్యి ఓ పక్కకి తిరిగిపోతూ ఉండడంతో పరిగెత్తుకుంటూ వస్తాడు. మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ ఏమైంది అని అంటూ కంగారు పడతాడు. కానీ రుద్రాని మాత్రం ఏమి నోటితో చెప్పలేదు. ఇంకా అలాగే వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళరా, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు అంటూ అర్థం అయ్యి కానీ భాషలో చెప్తూ ఉంటుంది. రాహుల్కి అర్థం కాక, మమ్మీ నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి, ఓ వాంట్రా ఇప్పుడే తెచ్చిస్తానుండు, మందులా తెచ్చిస్తానుండు అని లోపలికి పరిగెత్తి వాటర్ బాటిల్ తీసుకొచ్చి తన చేతికి ఇవ్వబోతాడు. ఇంకా తను పట్టుకోలేక ఆ వాటర్ బాటిల్ని మొహం మీద వంపేసుకుంటుంది రుద్రాని. వాటర్ కాదు వాటర్ కాదు అని అర్థం అయ్యి కానీ భాషలో చెప్తూ ఉంటే రాహుల్కి వాటర్ కదా ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు మమ్మీ, అస్సలు అర్థం కావడం లేదు. ఇంట్లో టైంకి ఎవ్వరూ లేరు, ఎవరో ఒకరుంటే బాగుండేది. నాకేమో ఇలా ఫోన్లో మాట్లాడుకోవడం తప్ప ఇలా నిన్ను ఈ టైంలో ఏం చేయాలి అన్నది నాకు అస్సలు అర్థం కావడం లేదు అని కంగారు పడుతూ ఉంటాడు. కానీ అంబులెన్స్కి ఫోన్ చేయాలి కానీ కానీ డాక్టర్ గారికి ఫోన్ చేసి పిలిపించాలని కానీ ఇవి మాత్రం అస్సలు చేయడు. రుద్రానికి అలా పెరాలసిస్ ఎక్కువైపోతుంది, అలాగే పడిపోతుంది. ఇంతలోపు కావ్య వాళ్ళందరూ వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా రాహుల్ రాజ్ అని గట్టిగా పిలుస్తాడు. ఏమైంది రాహుల్ అని అనగానే మమ్మీ పడిపోయింది అని అనగానే అందరూ గబగబ పరిగెత్తుకుంటూ రుద్రాణి దగ్గరికి వెళ్తారు. ఇంకా రుద్రాణి ఓ చేయి తిరిగిపోయి కాలు కూడా తిరిగిపోయి మూతి కూడా ఓ సైడ్కి వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా అర్థమైపోతుంది కావ్యకు, ఏవండి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే రుద్రాణి గారిని మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, తాతయ్య గారు ఇప్పుడు ఉన్న హాస్పిటల్కే తీసుకువెళ్ళడం మంచిది అని అనగానే ఆ అవును వెంటనే తీసుకువెళ్ళాలి అని చెప్పి అంటాడు రాజు కూడా. ఇంతకీ మమ్మీకి ఏమైంది అర్థం కావడం లేదు అని అంటే ఇంకా అర్థం కాకపోవడం ఏంటి, తనకి పెరాలసిస్ అటాక్ అయింది అని కావ్య చెప్పడంతో పెరాలసిసా అని అంటాడు.
అవును, నువ్వు ఆలస్యం చేసేసావు, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇంకా ఆలస్యం అయితే ఇంకా ఇంకా తను మనకి దక్కదు, వెంటనే తీసుకువెళ్ళాలి అని చెప్పి కావ్యరాజ్ రుద్రాణిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా డాక్టర్ గారు ఏమైంది, ఏం జరిగింది, ఏంటి ఈవిడికి ఏమైంది అని అనగానే, ఏమో సార్, మేము తాతయ్య గారి దగ్గరికి వచ్చాము, ఈలోపు ఇలా పడిపోయి కాళ్ళు చేతులు తిరిగిపోయి ఇలా ఉన్నారు, పెరాలసిస్ ఏమో అని అనుమానంగా ఉంది అని అనగానే, సరే మేము చూస్తాము ఉండండి అని చెప్పి రుద్రాణిని చెక్ చేసి, అవును మీరు చెప్పింది నిజం, తనకి పెరాలసిస్ అటాక్ అయింది, సమయానికి మీరు తెచ్చారు కాబట్టే అవుట్ ఆఫ్ డేంజర్, లేకపోతే ప్రాణాలు కూడా పోయేవి అని డాక్టర్ అంటారు. వెంటనే ట్రీట్మెంటు స్టార్ట్ చేస్తున్నాము, రూమ్స్ ఏమీ ఖాళీ లేవు కాబట్టే మీ తాతయ్య గారు ఉన్న రూమ్లోనే తనకి ఓ బెడ్ అరేంజ్ చేసి అక్కడే తనకి ట్రీట్మెంట్ ఇస్తున్నాము అని చెప్పగానే, అవునా సరేనండి మీ ఇష్టం, ముందు ఆవిడ ప్రాణాలతో బయటపడ్డారు మాకు అది చాలు అని కావ్య అంటుంది. ఇంకా రాహుల్, ఏమైంది డాక్టర్, మా మమ్మీకి ఏమైంది అని అనగానే, ఇప్పుడు దాకా చెప్పింది వినలేదా బాబు, తనకి పెరాలసిస్ వచ్చింది, ఓ చెయ్యి ఓ కాలు అలా తనకి ఇంకెప్పటికీ పని చేయవు, ఇంకా ప్రాణాలతో తను ఉంది అంటే చాలా గొప్ప అని చెప్పి అంటాడు. ఇంకా తర్వాత, మమ్మీ నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు, కాలు చేయి పడిపోవడం ఏంటి, ఏంటి మమ్మీ నాకంత అయోమయంగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా సీతారామయ్య బెడ్ పక్కనే రుద్రానికి ఓ బెడ్ వేసి ఇక సెటప్ అంతా చేస్తారు. ఇంకా రుద్రాని దగ్గరికి రాజు కావ్య ఇద్దరు వస్తారు. వచ్చి ఇలా అంటారు. రాజేమో, అత్తయ్య నీకేం బాధలు భయం లేదు, మేమున్నాము, నీ ప్రాణాలకి ఏమీ ప్రమాదం కాకుండా మిమ్మల్ని మేం కాపాడుకుంటాము, మీరు తొందరలోనే కోలుకొని మళ్ళీ మా మధ్యకి వస్తారు. మీరు ఈ మధ్య దేని గురించో ఎక్కువ ఆలోచించడం వల్ల మీకు ఈ పరిస్థితి వచ్చింది, అందుకనే ఎక్కువగా మీరు ఆవేశపడద్దు అని చెప్పినా మీరు వినలేదు, ఇప్పుడు చూడండి ఎంత ప్రమాదం జరిగిందో అని అంటాడు. ఇంకా కావ్య కూడా, అవును అవును రుద్రాణి గారు, మీ ఆవేశమే మీకు ఇప్పుడు ఇంత అనర్థాన్ని తెచ్చిపెట్టింది. ఆస్తి ఆస్తి అని అంటారు, ఇప్పుడు ఆస్తి ఏం చేసుకుంటారు చెప్పండి? ఆస్తి ఇప్పుడు మేము రాసిస్తాము, కానీ మీరు దాన్ని అనుభవించగలుగుతారా? ఆ ఆస్తి మీ మీ అనారోగ్యంకి అయ్యే ఖర్చులకే సరిపోదు. ఉన్నంతకాలం అందరితో సంతోషంగా ఉండాలి అని మీరు అనుకోలేదు, ఆస్తులే అనుభవిస్తాను అని అనుకున్నారు. ఏ క్షణంలో ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? మీరు బంధాలు అనుబంధాల కంటే డబ్బుకి విలువ ఇచ్చారు అని కావ్య అంటుంది. ఇంకా రుద్రాని అలాగే కన్నీరు కారుస్తూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. రాహుల్ మాత్రం దూరంగా ఉంటాడు. రాజు కానీ టైంకి వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకురాకపోయి ఉంటే నేనేమైపోయేదాన్ని.
ఏదేమైనా నేను వీళ్ళ పట్ల ఎలా ప్రవర్తించినా వీళ్ళు మాత్రం నా ప్రాణాలు కాపాడారు, నాకు వీళ్ళు దేవుళ్ళతోనే సమానం అని మనసులో అనుకుంటుంది, బయటికి చెప్పదు. ఇంకొక వైపు నుంచి సీతారామయ్యని చూస్తుంది. సీతారామయ్యని చూసి, నాన్న నీ గురించి లేనిపోని మాటలు మాట్లాడడం వల్లే ఆ దేవుడు నాకు ఇంత శిక్ష వేశాడు. కనకపోయినా కన్న కంటే ఎక్కువే మీరు నన్ను పెంచారు, పెద్ద చేశారు, పెళ్లి చేశారు. పెళ్ళైనా కూడా పుట్టింట్లోనే నేను ఉన్నాను. నేను ఆడిందే ఆట, పాడిందే పాట, అన్నీ కూడా మీరు భరించారు, సహించారు. కానీ నేనేం చేశాను మీకు? మీకు రుణం తీర్చుకోవాల్సింది పోయి మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టే మాటలు అన్నాను అని ఇంకా రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రెండవ రోజు ఉదయాన్నే లాయర్ వస్తాడు. ఇంకా లాయర్ వచ్చి రుద్రాణి గారిని పిలుస్తారా అని అనడంతో, రుద్రానియా ఎందుకు అని అపర్ణ అంటుంది. అయ్యో మేడం, తను నన్ను రమ్మని చెప్పింది, ఆస్తి గురించి కోర్టులో కేసు వేయాలని చెప్పింది, వివరాలు అవన్నీ నాకు కావాలి, అందుకనే వచ్చాను, ఒక్కసారి తనని పిలవండి అని అనగానే, ఓ పని చేయండి, తను ఇక్కడ లేదు, వేరే చోట ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ తనేం చెప్తుందో అవన్నీ నోట్ చేసుకొని మీరు కోర్టులో కేసు వేయండి అని అపర్ణ అనడంతో, షూర్ అలాగే మేడం అని చెప్పేసి అక్కడి నుంచి లాయర్ వచ్చేస్తాడు. ఇదేంటి మేడం హాస్పిటల్ అడ్రస్ చెప్పారు? ఓ ఇక్కడ చెప్పారు హాస్పిటల్ అడ్రస్ అంటే రుద్రాణి మేడం ఇక్కడ ఉన్నట్టున్నారు, ఇక్కడ వాళ్ళ నాన్నగారి చేత వేలి ముద్రలు వేయిస్తున్నట్టున్నారు. ఆస్తి పేపర్ల మీద వేలి ముద్రలు వేయించి నాకు ఇంత ఆస్తి రావాలి అని ఈవిడేదో ఫోర్జరీ చేయిస్తున్నట్టున్నారు, ఈవిడ చాలా బ్రెయిన్ ఎక్కువ అని అనుకొని ఇంకా లాయరు ఏరి రుద్రాణి గారు అని ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే అక్కడ రాహుల్ దగ్గర ఫోన్ ఉండడంతో, రాహుల్ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, మీ అమ్మగారేరి నన్ను రమ్మన్నారు, మీ అత్తయ్య గారేమో ఇక్కడికి వెళ్ళమని పంపించారు అని అనగానే, అవునా మా అమ్మగారితో మాట్లాడతారా, మా అమ్మ ఇప్పుడు మాట్లాడలేదు లాయర్ గారు అని అంటే, ఏ ఎందుకు మాట్లాడలేదు, నేను మాట్లాడిస్తాను కదా, ముందు ఆవిడ ఎక్కడుందో చెప్పండి, మీతో చెప్పలేనివి లాయర్తో చెప్తారు, లాయర్ దగ్గర డాక్టర్ దగ్గర దాచకూడదు అంటారు, అలా ఏ విషయాలు నాకు దాచకూడదు అని చెప్పి లోపలికి డోర్ తీసుకొని వస్తాడు. ఎదురుగా బెడ్ మీద కాలు చేయి పడిపోయిన స్థితిలో రుద్రాణి ఉంటుంది. రుద్రాణిని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి రాహుల్ ఏంటిది, మీ అమ్మగారికి ఏమైంది అని అనగానే ఇంకా ఇందిరాదేవి ఇలా అంటుంది, ఏం చెప్పమంటారు లాయరు గారు, ఈ మధ్య ఆస్తి కోసం తను చాలా ఆరాటపడింది, రాత్రింబవళ్ళు దాని గురించి ఆలోచించి ఆలోచించి ఇదిగో ఇలా పీకల మీదకి తెచ్చుకుంది అని ఇందిరాదేవి చెప్పడంతో రాహుల్ వైపు లాయర్ చూస్తాడు. అప్పుడు రాహుల్ ఇలా అంటాడు, అవును లాయర్ గారు, ఇప్పుడు అమ్మ ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నారు, కొన్ని రోజుల తర్వాత కోలుకుంటారు, అప్పుడు మీరు రండి, అప్పుడు మీరు కేసు వేద్దురు గాని అని అనగానే, బాబు మీకు దండం, మీ మిమ్మల్ని పట్టుకొని నేను కానీ కోర్టులో కేసు వేస్తే నాకు ఎంతకంటే దారుణమైన పరిస్థితే వస్తుంది. మనుషుల మీద కోర్టులకు వెళ్ళొచ్చు కానీ దేవుళ్ళ మీదే కేసులు వేసి కోర్టుకు వెళ్తారా? ఆయన మిమ్మల్ని పెంచి పెద్ద చేసినందుకు ఆయన మీదే కోర్టుకు వెళ్తామనుకున్నారు. అందుకనే దేవుడు కోర్టులో మీకు శిక్ష వేశాడు అని చెప్పేసి వాళ్ళకు నమస్కారం పెట్టేసి లాయరు వెళ్ళిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్ ఏ విధంగా ఉంటుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?